ఆయనకు ఉన్నటువంటి వెసులు వెసులుబాటును బట్టే ఆ నిర్ణయం ఉంటుంది.
ఓకే ఓకే ఏంటి నాగబాబు గారి పరిస్థితి ఏంటండి? నాగబాబు గారు ఏంటి మంత్రి పదవి తీసుకుంటారా, తీసుకోరా, ఇస్తారా, ఇవ్వరా?
అదే సార్ నేను చెప్తుంది, అది అదేంటనేది కూటమితో అవసరమైనప్పుడు కూర్చుని నిర్ణయం తీసుకుంటే చేస్తారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆయన. మంత్రి అనేది అది నెక్స్ట్ కూర్చుని మాట్లాడుకునేది. అది ఇవాళ సరిపోయిన క్యాబినెట్ సరిపోయిన ఉన్నది అనుకుంటున్నాను నేను. ఏమైనా ఒకటి రెండు ఉన్నా కానీ ఖాళీలు ఉన్నా కానీ దాన్ని ఎట్లా చేయలేదు అనేది అది కూటమి నిర్ణయం ప్రకారం వస్తుంది తప్పితే వెంటనే ఏదో ఇవాళ ఇవాళ నాగబాబు గారికి మంత్రి చేసేస్తారని మేము పార్టీ పరంగా మేము ఎక్కడ అనౌన్స్ చేయలేదు. తీసుకున్నటువంటి నాగబాబు గారు అనౌన్స్ చేయలేదు, నాకు తెలిసి ఎవరు అనౌన్స్ చేయలేదు.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చేశారు కదండి.
అన్నారు కదా అన్నారు కదా అన్నదాన్ని ఖచ్చితంగా అంతే చెప్తుంది కూటమి నిర్ణయం ప్రకారం వెళ్తుంది అది.
ఎందుకు ఆగింది, ఎందుకు ఆగింది, ఎందుకు ఆగింది అని అన్నారులేండి, ఎందుకు ఆగింది అని.
అట్లా కాదు వర్మ గారు, ఇప్పుడు అన్న తర్వాత అది ఇమీడియట్ గా రేపు అయిపోవాలా ఎల్లుండి అయిపోవాలా అనేది కాదు కదా. అయినా ఒక నిర్ణయం తీసుకున్నారు ఏదో ముఖ్యమంత్రిగా, దాన్ని వీళ్ళు కేబినెట్ నిర్ణయం తీసుకుంటే దాన్ని అనౌన్స్ చేస్తారు.
Okay
మేమేం దానికోసం ఏమి తొందరపడట్లేదు, అది కావాలని మేము పార్టీ తరఫున లేదంటే ఇంకోటి ఇంకోటి మేమైతే ఏమి దాని గురించి ఆలోచన చేసి చేయలేదు. మా దృక్పథం అంతా కూడా ప్రజలకు మంచి జరగాలి.
okay okay
ఎమ్మెల్సీ MLC పరంగా నేను ప్రజలకు చేయగలుగుతాడో చేసుకుంటూ పోతుంది.
right okay okay
Sir
Narasimhaprasad garu.
Varma garu, ఇంతకు ముందు మన పురుషోత్తం రెడ్డి గారు ఒకటి అన్నారు సార్, అది నాకు గుర్తుకొచ్చింది. ఆ రాజకీయ విశ్లేషకులుగా ఆయనకు అర్థమైంది అట్లేమో, నాకు ఎట్లా అర్థమైందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం చేస్తాము అంటే ఆయన బలవంతుడు అయి ఉండాలి అని అనుకున్నారు. అదే సారు విశ్లేషణ అనుకున్నాను. మాకు అట్ట అనిపించడం లేదు సార్. ఒక చిన్న విషసర్పాన్ని కూడా జాగ్రత్తగా దాన్ని నిర్మూలించాలనే విధంగా మేము ముందుకెళ్తున్నాం సార్. ఎందుకంటే బలవంతుడే అని అవసరం లేదు పోరాటం చేయాలంటే, వాళ్ళ క్వాలిటీస్ని బట్టి కూడా వాళ్ళు అరికట్టాల్సి ఉంటుంది సార్. ఆ ధోరణిలో మేము ముందుకెళ్తున్నాం సార్, ముందుకెళ్తూనే ఉంటాం. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలు ఇచ్చిన దానికే మనకి ఎంత స్పాయిల్ చేశారో రాష్ట్ర భవిష్యత్తుని, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన రాకూడదు అనేది మా ఇదే. కానీ మేమేదో ఆయన్ని థ్రెటనింగ్ చేసో ఇంకొక విధంగా ఇంకొక విధంగా కాదు. ప్రజలు ఆల్రెడీ అర్థం చేసుకుని ఆయన పక్కన పెట్టారు. ఆ విధంగా మేము పోకుండా మేము కూడా జాగ్రత్తలు తీసుకుని ప్రజలు మెప్పించే విధంగానే ముందుకెళ్తాం తప్ప మాకు దౌర్జన్యాలు తెలీదు, దుర్మార్గాలు తెలీదు, హత్యలు అత్యాచారాలు అంతకంటే తెలియదు సార్. అది నా నాకు అర్థమైంది, మా పార్టీ అవలంబించే విధానం సార్.
ఓకే ఏ నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇంకా లేట్ చేస్తున్నారు, ఏమైంది?
సార్ అది ఖచ్చితంగా మాట ఇచ్చారు, అది వాళ్ళ పెద్దలు నిర్ణయించి తగిన టైంలో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు సార్.
ఓకే శేఖర్,
సార్ సో ఇరు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత మేధావి, ఆర్థిక ఆర్థిక ఏదైతే సంబంధమైన విషయాల్లో కానీ, సామాజిక సంబంధమైన విషయాల్లో కానీ, న్యాయ సంబంధమైన విషయాల్లో అన్నింటిలోనూ కూడా అత్యంత మేధావి, ఒక రకంగా కూటమి అధికారంలోకి రావడానికి ప్రధాన కారకుడైనటువంటి నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వకపోవడం కడు బాధాకరంగా ఉంది సార్. ఏదైతే ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలని మేము కూడా సజెస్ట్ చేస్తా ఉన్నాం సార్.
ఎందుకురా బాబు మీకెందుకు బాధ, మీకెందుకు బాధ?
మీరు ఎక్కువ బాధపడకండి.
నాకన్నా నేనేం చేస్తా ఉన్నా స్వామి, నేను నేను మీకు ఇంకా మీకు ఇంకా చేస్తా ఉంటా కదా మీ జనసేన వాళ్ళకి, మీరు నోరు తెరిచి అడగలేకపోయినా నేనే అడుగుతా ఉంటా, మీకు మేలే చేస్తా ఉంటా కదా.
సార్ హంతకులకే హంతకులనే ముఖ్యమంత్రి చేసినారు సార్. రాష్ట్రంలో హంతకులే ముఖ్యమంత్రులు అయ్యారు, హంతకులే ముఖ్యమంత్రులు అయ్యారు.
ఆగా ఒక్క నిమిషం సార్. సార్ అన్నా వాళ్ళకి పాపం నోరు లేదన్న జనసేన వాళ్ళు, మీరు పడతా ఉన్నా పడున్నారు పాపం వాళ్ళు, పాపం వాళ్ళకి నోరు లేదని నేను అడుగుతా ఉన్నా.
మీరు మేధావులు గీధావులు అంటే
ఉన్న ఒక్క నిమిషం అన్న,
సరే సార్,
హంతకులు కూడా ముఖ్యమంత్రులు అయ్యారు మీ దగ్గర, అది గుర్తుపెట్టుకోండి.
ఇంకో చిన్న విషయం
నరసింహప్రసాద్ గారు నరసింహప్రసాద్ గారు
అన్న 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 పాపం అన్న నోరు లేని వాళ్ళు అన్న పవన్ కళ్యాణ్ గారు ఎట్లా చెప్తా అట్ట అంటారు, మీరు కొట్టినా కానీ పడే ఉంటుంటారు అన్న వాళ్ళు, చితక్ కొట్టించుకుంటా ఉంటారు కూడా కొన్ని చోట్ల, అయినా కానీ గమ్ముకుంటారు పాపం. వాళ్ళ తరపున నేనన్నా కొంచెం నోరెత్తనే. ఇంకొక నిమిషం అన్న, ఏదైతే సార్ ముందుగానే ఇంత ముందు ఒక మాట చెబుతా అనుకున్నాను సార్, మీరు మాట్లాడుతూ వంగవీటి రంగా గారి అంశంలో, కేసుల విషయంలో, ఏదైతే విగ్రహాల విషయంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే ఆగ్రహానికి గురయ్యారు అని చెప్పారు సార్. సార్ ఈరోజు ఎంఎం కీరవాణి గారి birthday sir, birthday Pawan Kalyan గారు ట్వీట్ చేశారు సార్. కానీ వంగవీటి రంగా గారి జయంతి కూడా సార్ ఈరోజు, కానీ ఎక్కడ ట్వీట్ వేయలేదు సార్. చంద్రబాబు నాయుడు గారి బర్త్డే అయితే లోకేష్ కన్నా ముందు ఉంటారు సార్ ట్వీట్ వేయడానికి, కానీ వంగవీటి రంగా గారి బర్త్డే ట్వీట్ వేయడానికి కూడా చేయరాలేదు సార్. ఆయన ఏం సార్ విగ్రహాల గురించి పట్టించుకునేది? ఊరుకోండి సార్, మీరు మీరు అనవసరంగా ఫీల్ అవుతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదో పెద్ద సీరియస్ అయిపోతారు వంగవీటి రంగా గారి విషయంలో. ఏముండదు సార్, ఏం ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. అవసరమైతే తాళ్లపాలెం బుజ్జి లాంటి వాళ్ళకే మందలింపు చర్యలు ఉంటాయి, కంగారు ఏం లేదు సార్. ఏదైతే ఇంకోటి అడుగుతున్నాను సార్, వీళ్ళు పాడు చేశారు పాడు చేశారు, ఎట్టా పాడు చేశారని నేను అడుగుతా ఉన్నాను కదా, ఏ రకంగా? నేను అదే నాలుగు నాలుగు అంశాలు సార్ బట్టి పట్టుకొని వస్తారు. అరే పద్నాలుగో స్థానంలో ఉన్న పారిశ్రామిక అభివృద్ధి నాలుగో స్థానానికి వచ్చింది. Is of doing లో five years number one rank లో ఉన్నాము. ఏదైతే వ్యవసాయ వృద్ధి రేటు చూపించాము, జిఎస్డిపి డబల్ ఎనిమిది లక్షల కోట్ల నుంచి పదహారు లక్షల కోట్లు అయింది. సో ఇవన్నీ కంటికి కనిపిస్తా ఉన్నాయి. మరి ఎంత పాడు చేశారు? పాడు చేయడం అంటే ఏంటంటే ఏడాదిలో లక్ష అరవై వేల కోట్ల అప్పు, అంటే థర్టీ పర్సెంట్ హైక్ తీసుకురావడమే కాకుండా ఏదైతే లాస్ట్ ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయడానికి, మా ప్రభుత్వం దిగిపోయడానికి రాష్ట్ర ఆదాయం ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి పన్నెండు శాతం రాష్ట్ర గ్రోత్ పన్నెండు శాతం గ్రోత్ ఆదాయం పెరిగింది. కానీ ఇప్పుడు త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ పదమూడు నెలల వీళ్ళ అధికారంలో పదమూడు నెలల అధికారంలో ఏదైతే పదకొండు నెలలు జిఎస్టి వసూళ్లు డమాల్ డమాల్ minus growth rate, growth rate minus. ఇది విధ్వంసం అంటే. మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రైవేట్ పరం చేయడం ఇది విధ్వంసం.
ఓకే
ఆయన ఎవరికైనా చూపించండి సార్,
ఏదైతే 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 పోర్ట్లు పోర్ట్లు ప్రైవేట్
శేఖర్
ఆయన ఎవరికైనా చూపించండి సార్,
కట్టబెట్టాలని చూస్తున్నారు కదా, అది విధ్వంసం సార్.
ఓకే శేఖర్
చిత్తూరు జిల్లా సార్, నరసింహప్రసాద్ ఒక్క నిమిషం తెలియజేస్తున్నాం సార్.
ఆయనకి ఎవరికైనా చూపించండి సార్.
కూటమి ప్రభుత్వం ఏదైతే సార్ ప్రజలకు అవసరమైన విషయం మాట్లాడుతున్నాను, ప్రజలకు అవసరమైన విషయం దయచేసి ఒక్క నిమిషం సార్.
శేఖర్ ఏంటి మోదీ మోదీ గారితో టచ్లో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, అందుకనే అరెస్ట్ అవ్వట్లేదంటే నిజమా?
ఒకటి.
మోడీ గారు సార్, చంద్రబాబు నాయుడు సార్, మోడీ గారు ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు ఎలా చెప్తే అలా అంటారు సార్. అత్యంత సన్నిహితులు పవన్ ఆన్ the హే.